ఆఫీస్లో డ్యూటీ చేసి అలసిపోయి వచ్చింటాడు, ఇంటికి రాగానే భార్య గౌరవించాలి. గౌరవించకపోతే ఆఫీస్ నుండి అట్లే ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకుంటాడు, ఇంటికి కూడా రాడు. చాలామంది భర్తలు ఇంటికి రాకుండా బయటనే వెళ్ళిపోయి హోటల్లోనే భోంచేస్తూ ఉంటారు, బంధువుల దగ్గర భోంచేస్తూ ఉంటారు, స్నేహితుల దగ్గర భోంచేస్తూ ఉంటారు. చచ్చిపోవడం కూడా కొంచెం చచ్చిపోతూ ఉంటారు సూసైడ్ చేసుకొని. ఇంట్లో భార్య సమాధానంగా లేకపోతే, భార్య చెప్పిన మాట వినకపోతే, భర్తే కానీలే భార్య మాట వినకపోతే కన్నా భార్య కూడా ఇంట్లో ఉండద్దు అనుకుంటుంది. గమనించాలి ప్రియమైన దేవుని ద్వారా. ఈ మర్మం దేని గురించి చెప్పినాడు? సంఘాన్ని గురించి, క్రీస్తుని గూర్చి. అంటే ఒక భార్యాభర్తలను ఉదాహరణకు పోల్చాడు. భర్త ఇంటికి రాలేడు కదా, భర్త భార్యతో బాగా ఉండలేడు కదా, భర్త ఇంటికి రాలేడు కదా భయపడకపోతే, ఆమె లోబడకపోతే. అదేవిధంగా సంఘము క్రీస్తుకు లోబడకపోతే సంఘము లేకి క్రీస్తు రాలేడు.